రేపటి నుంచి విశాఖలో సీఐఐ సదస్సు జరగనుంది. సమ్మిట్లో ప్రత్యేక ఆకర్షణగా అమరావతి నమూనా నిలుస్తోంది. పెవిలియన్ బ్లాక్లో అమరావతి నమూనా ఏర్పాటు చేస్తారు అధికారులు. అమరావతి నమూనా విదేశీ ప్రతినిధులకు సీఎం, మంత్రులు వివరించనున్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీహరి అందిస్తారు.
రేపు విశాఖ వేదికగా పద్నాలుగు పదిహేను ఏదైతే ఉందో విశాఖ వేదికగా అయితే పెద్ద ఎత్తున పెట్టుబడులకు సదస్సుకైతే పెద్ద ఎత్తున రా పెట్టుబడులు సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఇన్వెస్టర్స్ కూడా విశాఖకి ఇప్పటికే చేరుకున్న పరిస్థితి అయితే కనపడతా ఉంది. దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడులు పెట్టేందుకు ఇప్పటికే పలు సంస్థలతో సీఎం చంద్రబాబు, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ సంస్థలతో అయితే ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలి పెట్టే దిశగా అయితే చర్యలు చేపట్టేందుకు ఇప్పటికే పలు సమ్మిట్లు ఏవైతే ఉన్నాయో సమ్మిట్లు వివిధ దేశాల ప్రతినిధులతో కూడా వ్యాపారవేత్తలతో చర్చలు జరిపిన పరిస్థితి కనపడతా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. రేపు పద్నాలుగు పదిహేను పెద్ద ఎత్తున అయితే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకైతే ఈ సమ్మిట్ నిర్వహిస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇందులో మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే అమరావతి రాజధాని ఏదైతే ఉందో దాని నిర్మాణంలో పెద్ద ఎత్తున సిఆర్డిఏ అయితే పెద్ద ఎత్తున చర్యలు చేపట్టబోతుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉండబోతున్నాయి అనే దాని మీద అయితే ప్రణాళికలు ఎలా ఉండబోతున్నాయి అనే దానికి ముందుగా మాస్టర్ ప్లాన్ అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటు ప్లాన్లు ప్లాన్లకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే విజువల్స్లో రాజ్భవన్ దగ్గర నుంచి చూసుకున్నట్లయితే ఐఏఎస్, ఐపీఎస్ క్వార్టర్స్తో పాటు ఎమ్మెల్యేలు, అదేవిధంగా మనకి చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఆ గ్రీనరీతో పాటు ఏవైతే ఉన్నాయో రోడ్లు E sixteen, E eleven, E thirteen రో మెయిన్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో ఈ రోడ్స్ కూడా నిర్మాణం చేపడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ప్రస్తుతం రాజధానిలో ఇవన్నీ కూడా అభివృద్ధి చెందుతున్నాయి. దీనితో పాటు చూసుకున్నట్లయితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏదైతే ఉందో రాజధాని నిర్మాణంలో ప్రధాన శీర్షికగా కూడా చెప్పుకోవచ్చు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అదేవిధంగా underground electricity, underground water ఏవైతే ఉన్నాయో ఇవి పెద్ద ఎత్తున కూడా ఆ రాజధానిలో పెద్ద ఎత్తున నిర్మాణాలు అయితే జరుగుతున్న పరిస్థితి కనబడతా ఉంది. వీటన్నిటికీ కూడా మెయిన్ కీలకం వాటర్, ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా under ground drainage, under ground సిస్టంతో కూడా ఇక్కడ మూవ్ అవుతున్న పరిస్థితి, డెవలప్ అవుతున్న పరిస్థితి అయితే రాజధానిలో ఉంది. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున అయితే నిర్మాణం చేపడుతున్నారు. రాజధానిలో అయితే పెద్ద ఎత్తున నిర్మాణాలతో పాటు వాటికి సంబంధించిన బ్లూ ప్రింట్ ఏదైతే ఉందో ప్రస్తుతం మనం బ్లూ ప్రింట్ చూస్తున్నాం. ఎక్కడెక్కడ ఏ ఏ నిర్మాణాలు చేపట్టాలి అనే దానిపై ఇక్కడ మనకైతే బ్లూ ప్రింట్ కనబడుతూ ఉంది. దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే విఐపి ఎమ్మెల్యేల టవర్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కానీ, లేదంటే కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏవైతే ఉన్నాయో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మనకి పెద్ద ఎత్తున డెవలప్మెంట్స్ అయితే జరుగుతున్న పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ వచ్చే ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో దేశవ్యాప్తంగా వచ్చే ఇన్వెస్టర్స్ ఈ బ్లూ ప్రింట్ నమూనాలను రేపు సీఎం చంద్రబాబు దగ్గరుండి వారందరికీ కూడా వివరించే అవకాశాలు కనబడుతున్నాయి. దీంట్లో ప్రధానంగా చూసుకోవచ్చు రేపొద్దున జరగబోయే సీఐఐ భాగస్వామ్య సదస్సు ఏదైతే ఉందో ఆ సదస్సుకు పెద్ద ఎత్తున పెట్టుబడిదారులు రాష్ట్రానికి ఇప్పటికే విచ్చేసి ఉన్నారు. వారందరికీ కూడా సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, మంత్రుల బృందం, రాష్ట్ర మంత్రుల బృందం ఏదైతే ఉందో ఈ మంత్రుల బృందం కూడా దీని నమూనా గురించి వివరించి ఎక్కడెక్కడ ఏ డెవలప్మెంట్ అమరావతిలో రాబోతుంది అనే దానిపైన అయితే సీఎం చంద్రబాబు వివరించేందుకు ఇక్కడ పెద్ద ఎత్తున నమూనా కూడా ఏర్పాటు చేశారు. ఈ నమూనాకి రేపు మంత్రుల బృందంతో పాటు వచ్చిన ఇన్వెస్టర్స్ అందరికీ కూడా ఈ నమూనా వివరిస్తూ ఇక్కడ రాష్ట్రంలో ఎలాంటి మౌలిక సదుపాయాలు ఏర్పాట్లు చేయొచ్చు అనే దానిపై అయితే మంత్రుల బృందం వివరించనుంది. దీంతో పాటు ప్రధానంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మూడు క్లస్టర్లుగా విభజించారు. అందులో ప్రధానంగా చిత్తూరు, రాయలసీమ జిల్లా ఒక క్లస్టర్, అమరావతి రాజధానిగా మరో క్లస్టర్, ఇంకొకటి చూసుకున్నట్లయితే వైజాగ్ వైజాగ్ ఒక క్లస్టర్గా విభజించి పెద్ద ఎత్తున అయితే ఈ క్లస్టర్లలో పెద్ద సంస్థలతో పాటు పెద్ద ఎత్తున పెట్టుబడులు, అదేవిధంగా ఉపాధి అవకాశాలను అయితే కల్పించేందుకు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టించేందుకు సీఎం చంద్రబాబు, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకైతే కూటమి ప్రభుత్వం సన్నాహాలు ఏర్పాటు చేశాయి. దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ ఏర్పాట్లకి సంబంధించి కూడా రేపొద్దున పెద్ద ఎత్తున ఎంఓయూలు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడులు పెట్టే ఏ సంస్థలు ఏవైతే ఉన్నాయో అటు గూగుల్ అవ్వనివ్వండి, ఆర్సీఎల్ఆర్ మిత్తల్ అవ్వనివ్వండి, ఈ విశాఖ స్టీల్ లాంటిది, అనకాపల్లి పెద్ద స్టీల్ ప్లాంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకైతే ముందుకు వచ్చిన పరిస్థితి. లక్ష కోట్ల పెట్టుబడులు రాష్ట్ర వ్యాప్తంగా లక్ష కోట్ల పెట్టుబడులు డైరెక్ట్ గా ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్న పరిస్థితి కనపడతా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున యువతకు ఉద్యోగాలు, ఉద్యోగాలతో పాటు ఉపాధి అవకాశాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల సమయంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పని కూడా మంత్రి నారా లోకేష్ పాదయాత్రలో హామీ ఇచ్చారు యువతకు పెద్ద ఎత్తున. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో రాబోతున్న ఈ పెద్ద ఎత్తున పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో ఈ దగ్గర దగ్గరగా చూసుకున్నట్లయితే తొమ్మిది లక్షల మంది యువతకు ఉద్యోగాలు ఎట్ ఏ టైం అయితే రాబోతున్న పరిస్థితి కనబడతా ఉంది. దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా ఈ వైజాగ్ వేదికగా కూడా ఎంఓయూలు కుదుర్చుకోబోతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ ఏర్పాట్లన్నీ అన్నీ కూడా సిద్ధమై పూర్తి చేసిన పరిస్థితి. విశాఖ కూడా పండగ వాతావరణాన్ని అయితే తలపిస్తున్న పరిస్థితి. కెమెరామెన్ అరుణ్తో శ్రీహరి, ప్రైమ్ నైన్, విశాఖ.